ఇప్పుడే వచ్చామండి. ఇప్పుడే వచ్చేసి ఇదిగోండి సామాన్లన్నీ అక్కడ సరుకులన్నీ పెట్టాము. నేను రాగానే కింద మధు వాళ్ళు ఎమ్మటే ఆటో బుక్ చేసుకుని వెళ్ళిపోయారు. కార్లో పంపిస్తానంటే ఆగురా అంటే వద్దు వద్దు మళ్ళీ ఎందుకు మళ్ళీ కారు అక్కడ దాకా అని చెప్పేసి అన్నాడు మధు. సో అందుకే నేను కోడిగుడ్లు తీసుకొచ్చి తొందర తొందరగా వాళ్ళకి ఏదైనా ఫ్రై చేసి పెడదాం అనుకునేసరికి నేను కోడిగుడ్లు తీయడానికి వెళ్ళానా లేదో వాళ్ళు వెళ్ళిపోయారనమాట. అది ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో ఏం కూర ఉందో ఏంటో చూసుకుని దాని ప్రకారం వంట అయితే చేసుకోవాలి. కవితక్క వాళ్ళు ఉన్నారా సొంత కింద?
ఇటు పెద్ద లైన్ ఇటు ఉంటుంది.
ఎటుంది?
పలంకాయలన్నీ పండుగ మంచిగా
అది కడిగి పెట్టాలి శుభ్రంగా కలంకాయలు.
పచ్చడి పెడతారు వీటిని.
అవును,
గోంగూర,
గోంగూర. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు తీస్తున్నావు? కరివేపాకు, గోంగూర.
ఈ మన కూరగాయలు కొంచెం మామిడికాయ, మన వెంచర్ల మామిడికాయ.
మా చెట్టు గోంగూర. ఓకే,
సొరకాయ ఒకటే ఉంది ఇప్పుడు కార్లో ఉందా?
ఏమో నాకేం తెలుసు, నువ్వేగా తెచ్చింది.
ఫ్రిడ్జ్లో పెట్టింది ఫ్రెష్ ఉంది. ఉల్లిగడ్డలు తెచ్చిందా?
ఎప్పుడు
మార్నింగ్ స్కూల్కి మామిడికాయలు
నేను దాన్ని ఎందుకు పోస్తున్నావు ఇప్పుడు?
ఫ్రిడ్జ్లో పెట్టి పండుతాయేమో అని.
ఫ్రిడ్జ్లో పెడితే ఎందుకు మండితే?
వంకాయలు దోసకాయలు సొరకాయ ఒకటే వచ్చింది నాకు చిన్నది.
పెద్దవి రెండు ఉండాలి కదా.
ఉమాకు ఒకటి ఇచ్చా, ఇంకో కార్లో సిరికి ఇచ్చా, ఆంటీకి ఇచ్చా, డాక్టర్ గారికి ఇచ్చా. ఇంకోటి కార్లోనే ఉంది, చూసాను పడింది అనుకుంటా.
కార్లో పడిందా? సరే. సో ఇప్పుడు ఏం వండాలి వంట? తొందరగా అయిపోయేది. ఇంట్లో ఇంకేం కూరలు ఉన్నాయి?
త్రీ డేస్ లేవు కదా, ఇంకేం లేవు.
పచ్చళ్ళు ఉన్నాయి కదా.
పచ్చళ్ళు పెరుగు ఉంటుంది. బొమ్మ
నేనైతే ఎగ్ కర్రీ చేస్తే తొందరగా అయిపోయింది అనుకున్నా. ఎందుకు బోడకాకరకాయ పండుతున్నాయా? మరి కోసేసేయి అవి. కోస్తావా?
దీంట్లో కంపకాకరకాయలు కూడా ఉన్నాయి, చిన్నవి ఇవి. ఇవి
బోడకాకరకాయ పండుతున్నాయంటే ఇప్పుడు చేయమంటే చేస్తాను నీకు.
ఈ కాకరకాయ పండింది, ఇది కంప కాకరకాయ అంటే చిన్నది. మళ్ళీ బోడకాకరకాయలు బాగానే ఉన్నాయి.
బోడకాకరకాయ పండలేదా?
మా అమ్మ పిందెలే కోసుకొచ్చింది, రెండు కోసపోతారేమో అని చెట్లమ్మటి.
ఇంకో ఇది పండింది తీసేయమన్నా.
బోడకాకరకాయలు పండలేదు,
ఓ దాంట్లో పడిందా? బోడకాకరకాయ అయితే పండలేదు.
బాగుంటుంది చెట్టు బీరకాయ. కానీ ఇక సీజన్ పచ్చిమిర్చి
సరే టైం అవుతుందో తొందరగా ఏదో ఒకటి వంట చేద్దాం.
పచ్చడి పంపించింది. మీరు ఎగ్ ఫ్రై చేసుకుంటే చేసుకోండి. ఇక
అప్పుడు ఉత్తి పచ్చడితో తింటావు నువ్వు.
అన్నం ఉంది, టమాటా చట్నీ ఉంది, మొత్తం మొత్తం మిక్స్ అయిపోయింది.
ఈ పచ్చడితో తింటావు నువ్వు.
యోధాకు పంపించింది బాక్స్లో అన్నం.
ఈ పచ్చడితో తిని బతికేస్తావు నువ్వు.
ఎగ్ ఫ్రై చేయండి కొంచెం, పెరుగు ఉంది. మేము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మార్నింగ్ చేసుకుంటా బాక్స్లో.
ఎగ్ ఫ్రై చేయాలా? నేను నా నాన్ ఎగ్ కర్రీ చేసుకుంటా. ఓకే, రెగ్యులర్గా చూసే కర్రీ అండి. సో
వచ్చేటప్పుడు ఏ టైం వచ్చినా ఇంట్లో పెరుగు ఉండాలి కదా అని
పెరుగు తోడేసి వచ్చిందంట. సో ఇదన్నమాట అండి.
ఫ్రిడ్జ్లో పెట్టేసి
ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేసుకొని తినేస్తాము. Thank you so much and
rice కుక్కర్లో పెట్టానా?
bye bye. ఏంటి?
రైస్ పెట్టేసి వచ్చిన కుక్కర్లో.
ఓకే,
ఇది మన చెట్టు గోంగూర,
అదే మా చెట్టు గోంగూర రేపు చేద్దాం, రేపు చేద్దాంలే వెజ్ ఛానల్లో, వెజ్ ఛానల్లో చేద్దాం రేపు.
గోంగూర పచ్చడి చేద్దాము. చాలా రోజులు అవుతుంది రోడ్లో గోంగూర పచ్చడి చేద్దాం.
ఓకే,
పచ్చడి చేస్తాం. కానీ ఖమ్మంలో ఉండలేకపోయినామండి, ఇక్కడ వాతావరణానికి అలవాటు పడిపోయి ఒక రెండు రోజులు ఉండాలంటే చెమటలు గారిపోయినాయి.
బాయ్ అండి.
ఇక్కడ పొద్దున్న దాకా పని చేసినా సరే చెమటలు రావు, అంటే వాతావరణం చల్లగా బాగుంటది కాబట్టి.
అంటే వెదర్ వాతావరణం చేంజ్ అయింది. హైదరాబాద్లో వెదర్ బాగుంటుంది కదండి.
అవును నిజంగా
సో మా పుట్టిన ఊరే కానీ కొంచెం వెదర్ వల్ల ఇక్కడ అలవాటు అక్కడ
మా అమ్మ అయితే ఎండ పనికి వెళ్ళి అసలు ఎట్లా అయిపోయిందో, ఫుల్ ఎండలు అయినా కూడా ఎండకి అట్లనే వెళ్తుంది. వద్దన్నా ఇంటి దగ్గర ఉండట్లేదంట. మా నాన్న ఇంటి దగ్గర ఉండమన్నా కూడా ఉండట్లేదంట. కాళ్ళ నొప్పులు అట్లే పోతుంది, బక్కగా అయిపోయింది.
<laughs> తప్పదు, కొన్ని బాధ్యతలు అలా వస్తాయి. ఆనియన్స్ ఉన్నాయా? సో ఆనియన్స్ ఫస్ట్ శుభ్రంగా బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేసాము. ఎగ్ కర్రీ ఒకటి చేసేస్తే కొంచెం వాటర్ వాటర్గా చేస్తే మా యోధ మేము కూడా తినేస్తారు, వాళ్ళు కూడా తింటారు.
వెళ్ళిపోయి నుంచి పెట్టేసి అక్కడ
ఎల్లిపాయలు ఎందుకు అవసరం లేదు ఇప్పుడు నాకు.
మొన్న ఒలిచి పెట్టేసా.
మమ్మీ టూ మినిట్స్ ఆగుతావా ఎగ్ కర్రీ, లేకపోతే పచ్చడి వేసుకుని తినేస్తావా? యోధా టూ మినిట్స్, ఒక ఫిఫ్టీ మినిట్స్ ఆగుతావా లేకపోతే పెరుగన్న అమ్మమ్మ పంపించిన పచ్చడితో తినేస్తావా? తినేస్తావా? సరే సుంత మరి నాకు అనని కొంచెం అలసిపోయినట్టుందిగా, ప్రయాణం చేసి వచ్చిందిగా, అట్లే ఉంటుంది కొద్దిసేపు. మా సుందకి ఇక్కడ చేతి నిండా గిన్నెలు అలవాటు అయ్యి అక్కడ పోయేసరికి గిన్నెలే దొరకలేదండి. ఎట్లా చేసుకున్నామో వంట అయితే అసలు గందరగోళంగా అయిపోయింది వంట.
ఒకటి కడుక్కోవాలి, ఒకటి పెట్టుకోవాలి. ప్లేట్లు అంటే అన్ని ఇక్కడ తీసుకొచ్చినాము తెలియకుండా.
అన్నీ ఇక్కడికి తీసుకొచ్చుకున్నాం కదా, కొంచెం గందరగోళం అయిందని చెప్పాలి బేసిక్గా. ఇందాక అయితే ఫుల్ ఆకలి అయింది, ఇప్పుడు కొంచెం ఆకలి తగ్గింది కానీ ఫుల్ ఆకలి అయింది.
ఆయిల్ సరిపోయిందా మీకు? ఇది ఆయిల్
చాలు చాలు.
ఎక్కువ ఉల్లిగ కోడిగుడ్డు కూర వండుతారా అండి మీ ఇంట్లో? అంటే ఆలు కోడిగుడ్డు అంటే ఈజీగా ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు మీరు ఏ కూర ఎక్కువ వండుతారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్యాన్ చెప్పు అక్కడ ఎందుకు బుడ్డి కుక్కర్, ఆ కుక్కర్ కొన్న దగ్గర నుంచి డైటింగే నేను. ఎగ్స్ రెండు మూడు తిన్ రెండు మూడు రెండు తింటున్నానండి. నా రైస్ తగ్గించా. ఫిష్ తెచ్చుకున్నప్పుడు ఫిష్ ముక్కలు ఎక్కువ తింటున్నానండి, రైస్ తగ్గించా. రైస్ ఒక్కటే తగ్గించా, మిగతా ఫుల్గానే తింటున్నా. చూడాలి ఎలా తగ్గుతాను ఏంటి అనేది చూడాలి. ఎట్లా ఇష్టం అమ్మకి? అబ్బా సునీత లైటర్ తీయటం మర్చిపోయినావు నువ్వు. ఏది ఏది ఇది ఇష్టం ముట్టించావు.
ఎంత లాగా వస్తుందో చూడు బోను.
మీ ఇద్దరు కొట్టుకున్నారు, తప్పేం లేదు.
చూడు ఇంత లాగా వస్తుంది ఎక్కడైతే క్లీన్
వాడిని నువ్వు కూడా కొట్టినావు మరి ఎందుకు అంతగనంగా?
గ్యాస్ ఒకటి ఇది క్లీన్ చేపియాలి ఇక రేపు ఎట్లయినా సరే. అంటుకొని మూడు సంవత్సరాలు అవుతుందిగా.
మళ్ళీ వెళ్ళాలండి ఖమ్మం, ముత్తలమ్మ పెట్టుకోవాలి. దాని తర్వాత
ఇది ఫ్యాన్ ఫుడ్ చేసుకొని వెళ్ళాలి. అయిపోయింది రైస్
ఏమో నా రైస్ నాకు తెలియదు, ప్లీజ్.
మళ్ళీ కొంతసేపు విజిల్ పోవాలి. అయిపోయిందా?
బంద్ చేసావా? అయిపోయిందంట. రెగ్యులర్గా తినే నాన్న కర్రీ, నాన్న ఎగ్ కర్రీ అంటాం మేము, చాలా బాగుంటుంది టేస్ట్.
దోశ పెద్ద వస్తాయి.
మమ్మీ తినకుండా పడుకోవద్దు ప్లీజ్. మా ఓకే అండి, thank you, thank you so much.